కొత్త ఏడాది 2026లో రాబోయే సినిమాల కోసం కొందరు ఎదురు చూస్తున్నారు. అయితే 2027లో సినిమాలు కొన్నింటి కోసం ఇంకా ఎక్కువ మంది చూస్తున్నారు. అవేంటో తెలుసా? కొత్త ఏడాది 2026లో రాబోయే పాన్ ఇండియా సినిమాల కోసం ప్రేక్షకులు చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అయితే 2027లో వచ్చే కొన్ని సినిమాల కోసం ఇంకా ఎక్కువ మంది చూస్తున్నారు. అవేంటో తెలుసా? ఆ సినిమాలో సౌత్ స్టార్స్ నటిస్తున్నవి కొన్ని సినిమాలు, మరీ ముఖ్యంగా మన తెలుగు హీరోలు నటిస్తున్న పాన్ ఇండియా సినిమాలు. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. Super star Mahesh Babu Varanasi, India's biggest super star Prabhas Spirit నుంచి ఐకాన్ స్టార్ AlluArjun కొత్త సినిమా వరకు కూడా 2027లో విడుదల కానున్న సినిమాల పూర్తి జాబితాను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రామాయణం పార్ట్ 2 రిలీజ్ 2027లోనే. రణ్బీర్ కపూర్ నటించిన రామాయణం సినిమా కోసం అభిమానులు, ప్రేక్షకులతో పాటు భక్తులు సైతం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా మొదటి భాగం దీపావళి 2026కి విడుదల కానుంది. దీని రెండవ భాగం 2027లో వస్తోంది. నితేష్ తివారీ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రణ్బీర్ కపూర్ శ్రీరాముడి పాత్రలో కనిపించనున్నారు. సీత పాత్రలో సాయి పల్లవి, హనుమంతుడి పాత్రలో సునీల్ దేవ్ కనిపించనున్నారని వార్తలొస్తున్నాయి. ఇందులో రావణుడు యష్ కావడంతో కన్నడ, సౌత్ ఆడియన్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇక మహేష్ బాబు రాజమౌళి వారణాసి కూడా 2027లోనే. SS Rajamouli దర్శకత్వంలో తెరకెక్కుతున్న వారణాసి కూడా ఎంతో మందిలో ఆసక్తిని కలిగిస్తున్న సినిమా. ఈ చిత్రంలో సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాటు మందాకినిగా ప్రియాంక చోప్రా కీలక పాత్రలో కనిపించనుంది. కుంభా పాత్రలో పృథ్వీరాజ్ సుకుమారన్ నటించనున్నారు. ఇటీవలే ఈ cinema stars first looks teaser కూడా విడుదల చేశారు. అందులో నందిపైన రుద్రుడిగా మహేష్ బాబు కనిపించారు. ఈ సినిమా 2027లో విడుదల కానుంది. AlluArjun 22వ సినిమా కూడా 2027లోనే. ఐకాన్ స్టార్ AlluArjun నటిస్తున్న 22వ సినిమా కూడా 2027లో విడుదల కానుందని టాక్. కొన్ని రోజుల క్రితం ఆ సినిమా అనౌన్స్మెంట్ వీడియో వచ్చింది. దానిని చూసిన తర్వాత అభిమానుల్లో సినిమా పైన ఇంట్రెస్ట్ మరింత పెరిగింది. ఈ సినిమాను సన్ పిక్చర్స్ బ్యానర్ నిర్మిస్తోంది. అందరి చూపు ప్రభాస్ స్పిరిట్ పైనే. India's biggest super star Prabhas హీరోగా నటిస్తున్న స్పిరిట్ సినిమా కోసం అభిమానులు ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. దీనికి అర్జున్ రెడ్డి యానిమల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహిస్తున్నారు. షూటింగ్ కూడా ప్రారంభమైంది. మొదట ఈ సినిమాలో ప్రభాస్ కు జోడీగా దీపికా పదుకొణె నటించాల్సి ఉండగా ఆమె సినిమా నుంచి తప్పుకున్నారు. ప్రస్తుతం తృప్తి హీరోయిన్ గా నటిస్తున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు కథానాయకుడిగా నటిస్తున్న గ్లోబల్ లెవెల్ మూవీ వారణాసి. భూమిపైన తొలి నగరంగా పురాణాల్లో ప్రసిద్ధి చెందిన వారణాసి పేరుతో రూపొందుతున్న ఈ గ్లోబ్ ట్రోటర్ ని జక్కన్న అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరపైన ఆవిష్కరిస్తున్నారు. శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పైన కేఎల్ నారాయణ అత్యంత భారీ స్థాయిలో ఇండియన్ మూవీ హిస్టరీలోనే కని విని ఎరుగని విధంగా తెర మీదకి తీసుకొస్తున్నారు.
ఇప్పటికే విడుదలైన టైటిల్ గ్లిమ్స్ అందరిలో కూడా చూపించిన విజువల్స్ సినిమా పైన అంచనాల్ని పెంచేశాయి. కానీ కాశీ క్షేత్రం, asteroid Shambhavi, Ross ice shelf, Africa Amboseli wilderness, Ugrabatti గుహ, చిన్న మస్తాదేవి, త్రేతాయుగంతో లింక్. గ్లిమ్స్ లో చూపించిన ప్రతి విజువల్ వారణాసి పైన అంచనాల్ని పతాక స్థాయికి చేర్చింది. ఇదిలా ఉంటే ఈ ప్రాజెక్ట్ పైన ప్రస్తుతం సరికొత్త చర్చ Tollywood వర్గాల్లో వినిపిస్తోంది. ఈ మూవీని ఇండియన్ మూవీల్లోనే అత్యంత భారీ బడ్జెట్ తో తెర మీదకి తీసుకొస్తున్నారు. 2027 వేసవిలో వరల్డ్ వైడ్ గా భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రాజెక్ట్ పైన ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. మహేష్ బాబు, జక్కన్న ఫస్ట్ టైం కలిసి చేస్తున్న సినిమా ఇది. అందులోనూ మహేష్ నటిస్తున్న తొలి పాన్ ఇండియా సినిమా కావడంతో దీని బడ్జెట్, రిలీజ్ మార్కెట్ లెక్కలు వేసేసుకుంటున్నారు. దాదాపు 1500 కోట్ల బడ్జెట్ అవుతుందని ఇండస్ట్రీ వర్గాల్లో అంచనా ఉంది. బాహుబలి సిరీస్తో పాన్ ఇండియా సినిమాలకి సరికొత్త మార్కెట్ని క్రియేట్ చేశారు రాజమౌళి. ఆ తర్వాత ఆ మార్కెట్ని కేజీఎఫ్, పుష్ప చిత్రాలు మరింతగా పెంచాయి. కంటెంట్తో భారీ స్టార్ కాస్ట్తో సినిమాలు చేస్తే పాన్ ఇండియాతో పాటుగా వరల్డ్ వైడ్గా ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారని, కాసుల వర్షం కురుస్తుందని ఇవి నిరూపించాయి. ఇప్పుడు వారణాసితో మహేష్ వంతు వచ్చింది. తాను నటిస్తున్న తొలి పాన్ ఇండియా మూవీ కావడం, సరికొత్త నేపథ్యంలో హైందవ ధర్మాన్ని అంతర్లీనంగా చూపించడం, సరికొత్త ప్రపంచాన్ని జక్కన్న ఈ సినిమాతో క్రియేట్ చేస్తుండడం, అవతార స్థాయి విజువల్స్తో తెర మీద ఆవిష్కరిస్తుండడంతో వారణాసి పైన అందరి దృష్టి పడింది. దీంతో ఈ ప్రాజెక్ట్ జక్కన్న కంటే మహేష్కు ఒక బిగ్గెస్ట్ ఛాలెంజింగ్ ప్రాజెక్టుగా మారింది. రాజమౌళి క్రేజ్, అబ్బురపరిచే విజువల్స్ ఈ సినిమాకు భారీ మార్కెట్ను ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అది నిజంగా జరిగి సినిమా ప్రపంచవ్యాప్తంగా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అనిపించుకుంటే వారణాసి పాన్ ఇండియా సినిమాల్లో నెక్స్ట్ లెవెల్ హిస్టరీని క్రియేట్ చేస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అదే గనక జరిగితే తెలుగు సినిమా మార్కెట్ మరో లెవెల్కి చేరడం ఖాయం. మరి ఆ ఛాలెంజ్ని వారణాసితో మహేష్ సక్సెస్ఫుల్గా అధిగమిస్తారా అన్నది తెలియాలంటే 2027 సమ్మర్ వరకు వెయిట్ చేయాల్సిందే.